అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Manarythu YouTube channel. ఈరోజు వీడియోలో మనం నిన్న జరిగిన బడ్జెట్ తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో రైతులకైతే రెండు పథకాల గురించి అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రెండు పథకాలు ఏంది, మరి రైతులకు ఉపయోగపడతాయా అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలోనే అంటే ఆరు గ్యారంటీలు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అందులో చాలామంది రైతులు, ఇతర వ్యక్తులు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. అందులో భాగంగా ఈ భూమి లేని రైతులకు అంటే వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. దీనికి అప్లికేషన్ కూడా మనం గతంలోనే అప్లికేషన్ అయితే పెట్టుకోవడం అయితే జరిగి జరిగింది. మరి నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో మన ఆర్థిక శాఖ మంత్రి అయిన భట్టి విక్రమార్క గారు మనకు ఈ స్టేట్ ఈ ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. అలాగే మనకు ఈ ఈ సంవత్సరం నుండి మనకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా అమలు చేస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఈ ఫసల్ బీమా యోజన పథకం పథకం కోసం మొత్తం మన తెలంగాణ ప్రభుత్వమే ప్రతి రైతు కూడా ప్రీమియం చెల్ చెల్లించడానికైతే సిద్ధంగా ఉందని కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్.